హాయ్ అండి, అందరికీ నమస్కారం. రమిజ్యోతి కథల ప్రపంచానికి స్వాగతం. చెలికాడా నీ చూపుకై 32వ భాగంలోకి వెళ్దామా? ఇది చూసే ముందు ముందు 31 భాగాలను చూడడం మర్చిపోవద్దు. ఇక కథలోకి వెళ్దాం. ఏ నందు, ఇప్పుడు ఓకే కదా? అంతా నువ్వన్నట్లే జరిగింది. ఇప్పుడు మీ అమ్మకు సమాధానం చెప్పగలవా? అడిగాడు రాజ్. లేదు రాజ్, చెప్పలేను. కానీ చూపించగలను నువ్వు నా మెడలో కట్టిన సూత్రాలను. కొడుతుందేమో, కొట్టని పడతాను. అంతకు మించి ఏం చేయలేరు కదా. ఎందుకంటే ఇప్పుడు నేను నీ భార్యని. ఇంకొకరికి ఇవ్వడానికి వాళ్ళకు హక్కు ఉండదు అని అంది. చాలాసేపు మాట్లాడుకుంటూ ఉండిపోయారు ఇద్దరూ కూడా. రాజ్, నిద్ర వస్తుంది అంది నందు. నిద్రపోవడానికా ఇంతలా రెడీ అయ్యావు అన్నాడు రాజ్. ఓ అలాగా, అయితే ఎందుకు రెడీ అయ్యానో తమరికి తెలిసే ఇలా టైంపాస్ చేస్తున్నారన్నమాట గదమ కింద చేయి పెట్టుకుని చాలా అమాయకంగా అడిగింది నందిని. ఇది టైంపాసా? అయితే చెప్పండి అమ్మాయి గారు ఏం చేయాలో అని అన్నాడు రాజ్. ఏం వద్దులే, పద పడుకుందాం అని వెళ్ళి బెడ్పై ఒక పక్కకు తిరిగి పడుకుంది నందిని. వెనకే వెళ్ళి బెడ్పై చేరాడు రాజ్. ఇప్పుడు ఏం చేస్తాడో అని కంగారుగా ఉంది నందుకు. నందు మనసు కూడా ఏదో కావాలని కోరుకుంటుంది. అనుకున్నట్లుగానే రాజ్ తన దగ్గరికి జరుగుతున్నాడు. ఆ సాన్నిహిత్యం తెలుస్తూ ఉంది నందుకు. రాజ్ ఊపిరి తన వీపుకు తగులుతుంది. చక్కిలిగిలిగా అనిపించింది నందుకు. కానీ బయటపడలేదు. చిన్నగా చేయి వేశాడు రాజ్ నందు వీపుపై. నందు బిగుసుకుపోవడం తెలుస్తూనే ఉంది రాజ్కు. నందు అని పిలిచాడు. అంది నందిని. చిన్న ఆట ఆడుదామా అని అడిగాడు రాజ్. ఇప్పుడు ఆటలేంటి, పడుకో అని అంది నందిని. ఆ ఆట ఆడేది ఇప్పుడే మరి అని అన్నాడు రాజ్. నందు గుండె వేగం అమాంతం పెరిగింది. ఏమంటున్నాడో అర్థమవుతుంది. తనను రాజ్కి అర్పించుకోవడానికి సిద్ధపడే ఇలా తయారైంది. అభ్యంతరం చెప్పడానికి కారణాలు ఏమీ లేవు. అందుకే సరే ఆడుదాం అని అంది నందిని. ఇంతసేపు ఆలోచించావా ఇది చెప్పడానికి అని అన్నాడు రాజ్. అబ్బా వదిలేయి, ఇంతకీ ఆటేంటో చెప్పు అని అంది నందిని. కాదనకూడదు అన్నాడు రాజ్. అన్నిటికీ సిద్ధపడ్డాను, ఎందుకు కాదంటాడ్రా పిచ్చోడా అని అనుకుని అస్సలు అనను సరేనా, టైం వేస్ట్ చేయకుండా ఏంటో చెప్పు అని అంది నందిని. పాపకు చాలా తొందరగా ఉందే అన్నాడు రాజ్. ఇగో ఇలా ఏడిపిస్తే నేను బబ్బుంటా అని అంది నందిని. వద్దొద్దు, చెప్తా చెప్తా అని అన్నాడు రాజ్. సరే చెప్పు అంది నందిని. ఇప్పుడు నీ వీపుపై కొన్ని లెటర్స్ రాస్తాను. రాయడం అయ్యాక అన్నీ కలిపి నాకు చెప్పాలి, ఓకేనా అన్నాడు రాజ్.
దానికి వీపు ఎందుకు? ఏదైనా పేపర్ పై రాయొచ్చుగా అని అంది నందిని. బాబోయ్ ఇంత మొద్దువేంటే కొంచెం కూడా రొమాంటిక్ సెన్స్ లేదు అన్నాడు రాజ్. అర్థమవుతుందిలే ఎవరికి సెన్స్ లేదో. పెద్ద నీకేదో ఉన్నట్లు. ఆడపిల్ల మనసు నీకు అర్థం కాదే ఇంకెలా చెప్పాలిరా నా మొగుడా అని అంది నందిని. ఏ ఆపాపు, నీలో ఈ యాంగిల్ కూడా ఉందా? అనవసరంగా రెచ్చగొట్టకు బేబీ, ముందు నేను చెప్పింది చెయ్యి అని అన్నాడు రాజ్. సరే రాయి చెప్తా అంది నందిని. సరే అని రాయడం మొదలుపెట్టాడు రాజ్. ఒళ్ళంతా జివ్వుమని లాగుతుంటే మెలికలు తిరుగుతూ రాజ్ రాసే ఒక్కొక్క అక్షరాన్ని మనసులో అనుకుంటూ ఉంది నందిని. I want you Raj వైపుకు గిరుక్కున తిరిగి I want you అని చెప్పి నాలుక కరుచుకుని వెంటనే అటు తిరగబోయింది. వెంటనే తన పైకి లాక్కున్నాడు రాజ్. మెత్తటి పూల పాన్పు తనపై ఉన్న ఫీలింగ్ వచ్చింది రాజ్కి. అలాగే రెండు చేతులు నందు చీర లోపలి నుండి తీసుకొచ్చి నడుమును చుట్టేశాడు. చిన్నగా చెవి దగ్గరికి వచ్చి హస్కీ వాయిస్లో yes I want you totally అని అన్నాడు. I'm always yours అని రాజ్ నుదుటిపై ముద్దు పెట్టుకుంది నందిని. అలాగే రాజ్ ఎదపై వాలిపోయింది. కానీ ఇలా కాదు అన్నాడు రాజ్. చిన్నగా తలెత్తి రాజ్ కళ్ళల్లోకి చూసింది ఏంటన్నట్లు. పెళ్ళయింది కానీ ఎవరికీ తెలియదు. మా పేరెంట్స్కి చెప్పి మళ్ళీ పెళ్లి చేసుకుని ఆ తర్వాత నిన్ను పూర్తిగా నా సొంతం చేసుకుంటాను. ఇప్పుడు ఇదంతా కేవలం నిన్ను బాధ పెట్టడం ఇష్టం లేక మాత్రమే అని అన్నాడు రాజ్. అదేం లేదు రాజ్, నీ సొంతం అవ్వడానికి నాకు ఎలాంటి అభ్యంతరం లేదు. ఆడపిల్లనైనా సిగ్గు విడిచి చెప్తున్నాను అంటూ కళ్ళు వాల్చేసింది నందిని. లేదు నందు, నువ్వలా చెప్తున్నా ఏదో మూల తప్పనే ఫీలింగ్ ఉంటుంది. ఇప్పుడు అంత తొందరేముంది? ముందు మన చదువులు పూర్తి చేద్దాం. మన ఇళ్లల్లో తెలిసిన తర్వాతే ఏదైనా అని అన్నాడు రాజ్. రాజ్ని చూస్తుంటే గర్వంగా తోచింది నందుకు. పెళ్లి చేసుకుని తనని ఇబ్బంది పెట్టొద్దు, ఎంతైనా వయసులో ఉన్న మొగాడు అనుకుని తనకు ఇష్టం లేకపోయినా తనని తను సిద్ధం చేసుకుంది. ఇప్పుడు మనసంతా హాయిగా అనిపించింది నందినికి. సరే అని రాజ్ పై నుండి లేవబోయింది నందిని. పర్లేదు ఇలా బాగుంది. ఇలా ఉన్నా నిగ్రహంగా ఉండగలను అన్నాడు రాజ్. నా వల్ల కాదు బాబు వదులు అని అంది నందిని. ప్లీజే, భోజనం వద్దు కానీ టిఫిన్స్ మాత్రం ఆపొద్దు అన్నాడు రాజ్ నవ్వుతూ. అలాగే రాజ్ ఎదపై తల వాల్చింది నందిని. అలాగే నిద్రపోయారు ఇద్దరు. నందు తిరిగి సంఘమిత్ర రూమ్కి వెళ్ళిపోయింది.
అదేంటక్కా అప్పుడే వచ్చేసావు, 3 రోజులు ఉండమన్నాగా అని అంది సంఘమిత్ర. అంత లేదులేమ్మా, 3 రోజులు ఉండడానికి అక్కడ 3 రాత్రులు ఏం జరగడం లేదు అని అంది నందిని. అంటే ఏమైందక్కా అంటూ సందేహం వ్యక్తం చేసింది సంఘమిత్ర. రాజ్ అన్న మాటల్ని చెప్పింది నందు సంఘమిత్రకి. ఎంతైనా బావ గ్రేట్ కదక్కా, అందరి మగాళ్ళలా కాదు అని అంది సంఘమిత్ర. హలో సిస్సు, బావే కాదు అక్క కూడా గ్రేట్ అని అంది నందిని. నువ్వెప్పటికీ బంగారానివి అక్క, ప్రత్యేకంగా చెప్పాల్సిన పని లేదు అని అంది సంఘమిత్ర. ఎందుకో గాని వాళ్ళు కలిసి ఉండాలని కోరుకున్నా వాళ్ళ మధ్య ఏం జరగలేదంటే సంఘమిత్ర మనసుకి సంతోషంగా అనిపించింది. అంతలో మళ్ళీ తనకు తానే చివాట్లు పెట్టుకుంది. రాజ్ ఎప్పటికీ నందు సొంతం, అతిగా ఆశపడొద్దని. రాజ్ వాళ్ళ పెళ్లి ఆల్బమ్ వచ్చేసింది. చాలా అందంగా వచ్చాయి ఫోటోలు. రాజ్ దగ్గరే భద్రంగా దాచిపెట్టాడు. అప్పుడప్పుడు విశాల్ ఫోన్ చేస్తూనే ఉన్నాడు నందుకి. ఒక స్నేహితునితో మాట్లాడుతున్నట్లు విశాల్ని బాధ పెట్టకుండా మాట్లాడుతూనే ఉంది నందిని కూడా. కాలం వేగంగా గడిచిపోతూనే ఉంది. రాజ్ నందుల ఇంజనీరింగ్ పూర్తయింది. ఇద్దరూ చెరో కంపెనీలో మంచి ప్యాకేజీతో సెలెక్ట్ అయ్యారు. నందు ఎలాగోలా విశాల్ని ఒప్పించి ఇంకో సంవత్సరం పాటు పెళ్లిని ఆపగలిగింది. కనీసం ఒక సంవత్సరమైనా జాబ్ చేస్తూ ఫ్రీడంతో ఉండాలని తన కోరిక అని చెప్పింది విశాల్కి. నందు మీద ఉన్న అమితమైన ప్రేమతో ఇంట్లో అందరినీ ఒప్పించాడు విశాల్. హైదరాబాద్లోనే చెరో కంపెనీలో చేరిపోయారు రాజ్ ఇంకా నందు. సంఘమిత్రకి ఇంకో సంవత్సరం ఒంటరిగా ఎలా గడపాలో తోచలేదు. రాజ్ మాత్రం సంఘమిత్రకి ఎప్పటిగా తోడుగా ఉండమని, ఏదైనా సమస్య ఉంటే తనకు తెలపమని జూనియర్స్ కొంతమందికి చెప్పి వెళ్ళిపోయాడు. నందు రాజ్ 15 రోజులకు ఒకసారి ఎలాగైనా కలిసేలా ప్లాన్ చేసుకున్నారు లీవ్ పెట్టి. నందు ఇంట్లో చాలా జాగ్రత్తగా ఉంటూ వస్తుంది. రాజ్ కట్టిన సూత్రాలను ఎవరికంటా పడకుండా దాచుకుంటుంది. ఇంకా ఇంట్లో చెప్పేద్దాం అని రాజ్ ఎప్పుడు అన్నా కూడా ఇంకో నెల రోజులు అంటూ జరుపుతూ వస్తోంది నందు. వాళ్ళ అమ్మను ఎదుర్కోవాలంటే చాలా భయంగా తోచింది. అలా ఒక 10 నెలలు గడిచిపోయాయి. కానీ కాలం ఎప్పుడూ ఒకేలా ఉండదు. జీవితం అంటే పూల పాన్పు కాదుగా. కాలానికి ఎదురు వెళ్ళడం అనేది ఎవరి తరం కాదు. రాజ్ నందు జీవితంలో కూడా అలాంటి రోజులే రాబోతున్నాయి. అక్కడ సంఘమిత్ర కూడా ఇంజనీరింగ్ పూర్తి చేసుకుంది. ఎన్ని కంపెనీస్లో సెలెక్ట్ అయినా రాజ్ పనిచేస్తున్న కంపెనీ ఎంచుకుంది. కనీసం రాజ్ను చూస్తూ అయినా జీవితాన్ని గడపాలని నిర్ణయం తీసుకుంది సంఘమిత్ర. కొనసాగుతుంది. ముందు ముందు ఏం జరుగుతుందో మిస్ కాకుండా ఉండడం కోసం వెంటనే నన్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.
మీకు ఈ కథ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. కథపై మీ అభిప్రాయాలను తెలపడం మర్చిపోవద్దు. మరో భాగంతో మీ ముందు ఉంటాను. మీ రమిజ్యోతి.